అమ్మ, కొద్దిగా ఎంటకి. అక్కడ చూడు, అక్కడ చూడు. उधर देखो.
कौन सा काम करते हैं? जैसा पानी जैसा कुछ आ रहा है? सुनाई देना अच्छा अच्छा कम देता है ये काम। वो कितने दिन से है? टीप जैसा कभी कुछ का सामना नहीं। हाँ? कभी आया है एक महीने में? आया? गोली ले लो अम्मा।
सुबह में एक ढक्कन, शाम
कमर का भी खेत का काम, उठने उठने का काम कम करो। घर में सीखने का ज़्यादा काम कर रहे हैं।
ఎప్పటి నుంచి ఉందమ్మా ఇది?
ఒక 1 వీక్ ఉంది.
1 వీక్ నుంచి. జ్వరం కూడా పడుతుందమ్మా?
ఉంది, అది కూడా ఉంది.
టాబ్లెట్స్ ఏదైనా?
ये डेली का एक सुबह, दोपहर को, ठीक है ना? दोपहर में डेली का एक। हो गया।
సిపిఎం తెలంగాణ రాష్ట్ర నాలుగవ మహాసభలు సంగారెడ్డి జిల్లా కేంద్రంలో జనవరి 25 నుంచి 28వ తారీఖు వరకు జరుగుతూ ఉన్నాయి. ఈ మహాసభలు సందర్భంగా జిల్లా వ్యాప్తంగా అనేక రకాల అంశాలపైన సెమినార్సు, సదస్సులు, అదేవిధంగా మెడికల్ క్యాంపులు, రకరకాల కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు సదాశివపేట పట్టణంలోని పిఎస్ఎంఎల్ కాలనీ వద్ద సీపీఎమ్ పార్టీ ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ క్యాంపును నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ మెడికల్ క్యాంపు శ్రీ సాయి హాస్పిటల్ వారి సౌజన్యంతో, సహకారంతో చంద్రశేఖర్ డాక్టర్ గారు వారి బృందం మొత్తం కూడా వచ్చి ఇక్కడ ఉచితంగా మెడికల్ క్యాంపు నిర్వహించి మందులు కూడా అందించడం జరుగుతుంది. వారికి ప్రవీణ్ కుమార్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు సీపీఎం పార్టీ తరఫున తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఈ జిల్లాలో అనేక రకాల ప్రజా సమస్యలపైన సిపిఎం అనేక రకాల ఉద్యమాలు, పోరాటాలు నిర్వహిస్తూ ఉంది. ప్రత్యేకంగా సింగూరు జలాలు తాగుకు సాగుకు ఇవ్వాలని, పేదలకు ఇండ్లు, ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, అర్హులైన వారికి రేషన్ కార్డులు, అదేవిధంగా ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి సీపీఎం పార్టీ పోరాటం చేస్తుంది. ఈ ప్రాంతంలో అనేక మంది పేదలు ఉంటా ఉన్నారు. వాళ్ళ కనీస వేతనాలు వచ్చే పరిస్థితి లేదు. రకరకాల పరిశ్రమల లోపల ఉన్నప్పటికీ కూడా వలస కార్మికులు పెద్ద ఎత్తున పెరిగిపోయి కనీస వేతనాలు కూడా రాని పరిస్థితి కనబడతా ఉంది. అట్లనే విద్యా, వైద్యం మొత్తం కూడా చాలా ఖరీదైపోయిన నేపథ్యంలో ప్రజలకు అందుబాటులో అన్ని రకాల సౌకర్యాలు ఉండాలని చెప్పేసి ప్రజల తరఫున నిజాయితీగా పోరాడుతున్న ఏకైక పార్టీ ఏదైనా ఉందంటే అది సీపీఎం పార్టీ. మరి అట్లాంటి సీపీఎం పార్టీ జిల్లా రాష్ట్ర మహాసభల సందర్భంగా ఈరోజు సదాశివపేట పట్టణంలో ఇట్లాంటి మెడికల్ క్యాంపు నిర్వహించడానికి సహకరించిన శ్రీ సాయి హాస్పిటల్ వారు ప్రవీణ్ కుమార్ గారు, వారి వైద్య బృందానికి మరోసారి ప్రత్యేకమైన నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ మెడికల్ క్యాంపును జయప్రదం చేయడానికి స్థానిక కౌన్సిలర్ గారు సత్యనారాయణ గారు, అదేవిధంగా ఇక్కడ వార్డు ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేసిన వారందరూ కూడా పేరు పేరున సీపీఎం పార్టీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాబోయే కాలంలో ఇట్లాంటి క్యాంపులు కానీ, సేవా కార్యక్రమాల్లో కానీ పెద్ద ఎత్తున సదాశివపేట పట్టణం ప్రజలు, మేధావులందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని, ఇట్లాంటి సేవా కార్యక్రమాలకు సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి సీపీఎం పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ నెల, వచ్చే నెల 25వ తారీఖు నాడు సంగారెడ్డిలో జరిగే భారీ బహిరంగ సభ ఏదైతే ఉందో దాన్ని కూడా విజయవంతం చేయడానికి ప్రజలందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొనాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.